నా కొలీగ్ ఒకమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తనకి కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు. ఆమె మరాఠీ అమ్మాయని, బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు. పోనీలే వాడు ఇష్టపడ్డాడనుకుంటూ సింపుల్ గా వాళ్ళిద్దరి వివాహం జరిపించింది. హేమంతికి, శిఖరకు సహస్రం తేడా. శిఖరలో అణువణువూ అహంకారం, మాటల్లో గర్వం తొణికిసలాడేది. ఆమెలోని హేమంతిని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది. తనతో అసలు మాట్లాడేదే కాదు. ఎప్పుడైనా మరీ అవసరం ఉంటే ఒకటి అరా అంతే. ఏదో ఒక గెస్ట్ హౌస్ లో ఉంటున్నట్లుగా ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు, ఈ ఇంట్లోని వ్యక్తులు నా వాళ్ళు అనే భావం ఉండేది కాదు. పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు, వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది. శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను. శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదుగాని వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరినీ అమెరికాకు స్పాన్సర్ చేసింది. కొద్దికాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చచెప్పాడు. కొద్దికాలం అన్న వాళ్ళు.